హాయ్ అండి. చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి మా సిస్టర్ బ్లౌజ్ అండి. అయితే షోల్డర్ కొంచెం ఎక్కువైందండి. ఇప్పుడు ఇది హ్యాండ్ చూడండి, షోల్డరు కొంచెం ఎక్కువైంది, ఇట్లా పక్కకు వచ్చేస్తుంది. అయితే దీనికి ఏమన్నా సొల్యూషన్ ఉందా, ఏం చేస్తే ఇది కరెక్ట్గా కూర్చుంటుంది అంటే, నేను ఏం చేసిన అంటే షోల్డర్ ఇక్కడ ఇంత వెడల్పే ఉంది కదా, చూడండి ఇంతే ఉంది. దీన్ని ఇంకా తగ్గిస్తే ఇది సన్నగా అయిపోతుంది. అందుకోసమని ఏం చేసిన అంటే చూడండి, సెంటర్లో ఇక్కడ చేతి పని కొంచెం విప్పేసి, ఇక్కడ కొంచెం నడుం పట్టి కూడా వేసి ఉంది కదా, ఇది కూడా కొంచెం విప్పేసి కటింగ్ చేసేసిన. ఇట్లా సెంటర్లో కట్ చేసిన. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే, ఇది ఆల్రెడీ ఫ్రంట్ ఓపెన్ ఉంది కదా, ఇక్కడ చూడండి పావు, ఇక్కడ పావు, ఉక్సుల పట్టి లూబుల పట్టి కుట్టేస్తాను అనమాట. కుట్టేసి షో బటన్స్ ఉంటాయి కదా, షో బటన్స్ పెట్టేస్తా. పెట్టేస్తే ఏమవుతుందంటే బై బ్యాక్ నుంచి చూస్తే బ్యాక్ ఓపెన్ లాగా ఉంటుంది, కానీ బ్యాక్ ఓపెన్ ఏం కాదు, చూడ్డానికి అలా ఉంటుంది, లుక్ బాగుంటుంది. మనకి ఇక్కడ పావు చూడండి, ఈ సైడ్లో పావు తగ్గుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉక్సుల పట్టీకి వేసినప్పుడు ఇక్కడ పావు తగ్గుద్ది కదా, ఇక్కడ పావు తగ్గుద్ది కదా చూడండి. అంటే ఈ భుజం దగ్గర పావు తగ్గింది, ఇటు భుజం దగ్గర పావు తగ్గిపోయింది. అర్థమైంది కదా మీకు? అప్పుడు మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. ఈ ఫ్రంట్ అయితే బాగుంది, ఫ్రంట్ కరెక్ట్గా ఉంది కాబట్టి ఫ్రంట్ ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇది ఇక్కడ పావు తగ్గినందుకు ఇది కూడా సెట్ అయిపోద్ది. ఓకేనా? మీకు ఎవరికన్నా మంచి బ్లౌజ్ ఉండి ఇక్కడ భుజాల్లో ఏం సర్జ్ చేయలేము అనుకుంటే, ఇలాంటి ప్రాబ్లం మీకు ఏదన్నా బ్లౌజ్కి వస్తే మీరు కూడా ఇట్లా చేసుకోండి. ఈజీ అనమాట ఇది, చాలా ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. బ్యాక్ ఓపెన్ లాగా ఉంటుంది బ్యాక్ నుంచి చూస్తే. షో బటన్స్ పెట్టుకోండి ఇక్కడ ఒక నాలుగు, ఓకేనా? లేకుంటే ఉక్సులు పట్టి లూబులు పట్టి మనం ఎట్లా కుడతామో అట్లా కుట్టేసి ఉంచేసుకోండి. చూడ్డానికి బ్యాక్ ఓపెన్ అన్నట్టుగా ఉంటుంది, బ్లౌజ్ పాడు కాకుండా ఉంటుంది అనమాట. ఇంకెక్కడో ఏదో చేసి బ్లౌజ్ పాడు చేయకుండా ఇలా చేసుకోవచ్చు ఈజీగా. షోల్డర్ ఎక్కువ అయితే ఇలా చేసుకోవచ్చు. ఓకేనా? మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎవరికన్నా షోల్డర్ పడిపోతే ఉంటే ఇట్లా నీట్ కొంచెం పని అంతే, ఇక్కడ కొంచెం విప్పుకోవాలి, కటింగ్ చేసుకోవాలి, సెంటర్ చూడాలి, దీనికి దీనికి సెంటర్ చూసుకోవాలి. సెంటర్ చూసుకొని కటింగ్ చేసుకొని ఉక్సులు పట్టి లూబులు పట్టి కుట్టుకొని క్లోజ్ చేసేయండి. బై బ్యాక్ నుంచి చూడడానికే మనకి బ్యాక్ ఓపెన్ లాగా ఆ లుక్ అనేది వస్తుంది అనమాట. ఓపెన్ ఫ్రంట్ ఓపెనే ఉంటుంది ఉండడం. అర్థమైందా? Thank you అండి.